Hello everyone, welcome back to my channel. సమాజంలో ప్రతి మనిషి తన విలువ పెంచుకొని గౌరవంగా బ్రతకాలనుకుంటాడు. కానీ కొంతమంది చేసే కొన్ని పొరపాట్ల అలవాట్ల ద్వారా తమ విలువ తానే తగ్గించుకుంటూ ఉంటాడు. ఈ వీడియోలో మీ విలువను పెంచే 10 సూత్రాల గురించి చెప్పడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూసి వాటిని ఆచరించే ప్రయత్నం చేయండి. నంబర్ 1, మీరు ఎప్పుడూ బిజీగా ఉండండి. బిజీగా ఉన్న వారికి ఎప్పుడూ విలువ తగ్గదు. ఖాళీగా ఉంటే అందరూ చులకనగా చూసేవారే. మీ బిజీ మీ ఎదుగుదలకు ఉపయోగకరంగా ఉండేలా చూసుకోండి. నెంబర్ 2, మీ ఎమోషన్స్ని మీరు ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకునేలా చూసుకోండి. అతిగా కోప్పడటం, చిరాకు పడటం, అరవడం వంటి వల్ల ఇతరుల ముందు మీ విలువ కోల్పోవడమే కానీ నవ్వుల పాలు కూడా అవుతారు. నెంబర్ 3, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వారి కళ్ళ వైపు సూటిగా చూసి మాట్లాడండి. అలా కాకోకుండా క్రిందకు చూడడం, పక్కకు చూడడం లాంటి వాటి వల్ల భయము, బెరుకు మీలో ఉన్నాయని ఎదుటి వ్యక్తి తెలుసుకుంటాడు. దానివల్ల మీ విలువ తగ్గిపోతుంది. కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మాట్లాడడం వల్ల మీలో ఒక హుందాతనం కనబడుతుంది. నెంబర్ 4, అర్థం కాని విషయాన్ని అడిగి తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక విషయం అర్థం కాకపోతే సిగ్గుపడకోకుండా మళ్ళీ అడిగి తెలుసుకోండి. అలా కాకోకుండా మొహమాట పడితే ఆ విషయంలో మీకు పరిజ్ఞానం లేక మాటలు కోల్పోయారని ఎదుటి వ్యక్తి అర్థం చేసుకుంటాడు, మౌనంగా ఉండిపోతారు. దానివల్ల కూడా మీ విలువ తగ్గిపోతుంది. విషయాన్ని అర్థం చేసుకొని మాట్లాడితే విలువ ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. నెంబర్ 5, మీరు ఏదైనా ఒక పని చేయాలనుకుంటారు. చేయాలన్న నమ్మకం, ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ కూడా చేయడానికి మీకు కష్టంగా అనిపించవచ్చు. అలాంటి పనిని తప్పకోకుండా చేయండి. సులభమైన పనులు ప్రతి ఒక్కరూ చేస్తారు. కష్టమైన, విభిన్నమైన పనులు చేసేవారికే ఈ సమాజంలో ప్రత్యేక గౌరవం దక్కుతుంది. నెంబర్ 6, ముఖంలో చిరునవ్వు చెరగకోకుండా చూసుకోండి. మీ నవ్వు మీ విలువను 1000 రెట్లు పెరుగుతుంది. మన మనసులో ఉన్న భావాలు చాలా వరకు మన ముఖంలో కనబడుతూ ఉంటాయి. మీలో చికాకుతనం, కోప్పడడం, కషాయం లాంటివి ఉన్నా ఎదుటి వ్యక్తి ముందు చిరునవ్వుతో ఉండి మీ విలువ ఇంకా పెరుగుతుంది. నెంబర్ 7, ఎదుటి వారిని ఆకట్టుకునేలా మాట్లాడండి. మన మాట తీరుని బట్టి ఎదుటివారు గౌరవం ఇస్తారు. కఠినంగా, చిరాగ్గా, కోపంగా మాట్లాడడం వల్ల మీ విలువ పెరగదు. సున్నితంగా, మృదువుగా, ఆప్యాయంగా మాట్లాడితే మన మాటలు వారిని ఆకట్టుకోవడమే కాకోకుండా మీ విలువ కూడా పెరుగుతుంది.
నంబర్ 8, విభిన్నంగా ఉండేలా ప్రయత్నించండి. దానివల్ల మీ విలువ ఎన్నో రెట్లు పెరుగుతుంది. అందరిలో ఒకరిలా కాకోకుండా కొందరిలో ఒకరిలా ఉండే విధంగా ప్రయత్నించండి. మీరు అందరి దృష్టి ఆకట్టుకుంటారు. అప్పుడు ప్రతి ఒక్కరూ మీకు గౌరవం ఇస్తారు. నంబర్ 9, అవసరం లేని పనులు, జీవితానికి పనికిరాని పనులు చేయకండి. అతిగా ఫ్రెండ్స్తో తిరగటం, టీవీలతోనూ మొబైల్స్తోనూ కాలక్షేపం చేయటం వల్ల మీ సమయం వృధా అవుతుంది. ఖాళీగా ఉన్న వాళ్లకు సమాజంలోనే కాదు, ఇంట్లో కూడా విలువ ఉండదు. బయట సమాజంలో ఎక్కువ విలువ ఉండదు. వీటికి బదులుగా మీ పనులు మీరు చేసుకుంటే, మీ పనుల మీద మీరు దృష్టి పెట్టి వాటిని సాధిస్తే అందరూ గౌరవం ఇస్తారు. నంబర్ 10, మిమ్మల్ని పట్టించుకోని వారి కోసం, మీ అవసరం ఉన్నా సహాయం అడగని వారి కోసం, మిమ్మల్ని అవసరానికి వాడుకొని మళ్ళీ మీ గురించి పట్టించుకోని వ్యక్తుల కోసం మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. దానివల్ల మీకు విలువ ఏం ఉండదు. మీకు ఎవరైతే సహాయపడతారో, మిమ్మల్ని ఎవరైతే గుర్తించి గౌరవం ఇస్తారో, ఎవరికైతే మీ సహాయం ఆదరిస్తుందో అలాంటి వారి కోసం మీ సమయం కేటాయించడం వల్ల మీ విలువ ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.